హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అంగన్వాడికి వెళ్తున్నా. సో నేను అంగన్వాడికి ఎందుకు వెళ్తున్నా అనేది మీకు వేలో చూపిస్తాను, ఓకేనా? మళ్ళీ నాతో కూడా వచ్చేసేయండి. మేము ఈరోజు అంగన్వాడికి ఎందుకు వస్తున్నామంటే మా పాపకి ఏదో మందు వేస్తుందంట, అందుకనే అంగన్వాడికి వెళ్తున్నాను. హాయ్ చెప్పు. సిక్స్ మంత్స్కి ఒకసారి, ఫైవ్ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి, అంటే త్రీ మంత్స్ are six మంత్స్కి ఒకసారి అయితే కంపల్సరీగా పిల్లలకి నట్టలు అవుతాయి కదా కడుపులో, అందుకని చిన్న పిల్లలకైతే వేస్తూ ఉంటారు. సో అందుకే ఈరోజు మేము వెళ్తున్నాం. మా ఇంటి సైడ్ అయితే పొలం పనులు స్టార్ట్ అయిపోయినాయి. సో ఇంకా దున్నుతున్నారన్నమాట. ఇలా చూపిస్తాను చూడండి, ఆగండి. ఇది ఇదైతే మొత్తం పొలం మా ఇంటి ముందు అన్నమాట. మా ఇల్లేమో ఇక్కడ, పొలమేమో ఇంటి ముందే పొలం అన్నమాట. ఎంత హ్యాపీ, మార్నింగ్ లేవంగానే స్వచ్ఛమైన గాలి పీల్చుకోనికి వస్తుంది. మేమైతే దారిలో ఉన్నాము. మా ఇంటి నుంచి అంగన్వాడికి అయితే ఒక టెన్ మినిట్స్ నడవనీకైతే నడవాలి. సో ఇలా రోడ్ పంట అన్ని చెట్లే ఉంటాయి. ఇంకా ఇండ్ల మధ్యలో నుంచి అయితే మేమైతే అంగన్వాడికి అయితే వెళ్ళాలి. ఇవి కత్తెర పూలు అంటారు పల్లెటూర్లలో ఉంటే, సిటీలో అయితే కనబడే ఎక్కడనో మారుమూలలో కనిపిస్తాయి. అంగన్వాడికి అయితే దగ్గర వాడికి అయితే వచ్చేసినాం ఆల్మోస్ట్. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా సీతు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, యో నేను మా పనిత్ర ఫ్రెండ్ సీతు. చెప్పు, చెప్పావా? హాయ్ ఫ్రెండ్స్, టాబ్లెట్స్ వేసుకుంటావా? వేసుకుంటావా? అద్దు కాదు, వేసుకోవాలి. వేసుకో, నీకేస్తుందా? నువ్వు దిగని మనకు. చూడు, హాయ్ చెప్పు. నేను ఈరోజు మందు తాగుతున్నా, చాక్లెట్ తింటున్నా, చాక్లెట్ తింటున్నా. లాల లాగా లాల అమ్మో అట్లా అనద్దు. దీనికి వాటర్ వేసుకుందామా మనం? Water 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 వాటరా వాటరా? నీకు చాక్లెట్ ఇమ్మంటావా? చాక్లెట్ చాక్లెట్ నీకు పోయేనా? నువ్వు తాగుతావా తాగవా? మళ్ళీ కోసిద్దాం, మళ్ళీ కోసిద్దాం. అయిపోయి లాలా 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 తాగచ్చా?
బాయ్ మళ్ళా బాయ్ బాయ్ చెప్పు చాలు. పాప కొద్దిసేపు ఆడుకుని అయితే పడుకుండిపోయింది. పడుకున్న తర్వాత పాపని తీసుకుని అయితే నేను ఇంటికైతే వచ్చేస్తున్నాను. మా పాపకైతే ఈరోజు కడుపులో అయ్యేటువంటి నట్టలకైతే మందు వేయించాను. మీరు వేయించారా మీ పిల్లలకి?